బిడ్డలకు ఆస్తులిచ్చి రోడ్డున పడ్డ తల్లిదండ్రులకు కడప జిల్లా జమ్మలమడుగు ఆర్డీవో సాయిశ్రీ న్యాయం చేశారు. గిఫ్ట్ డీడ్ కింద బదిలీ చేసిన ఆస్తి ఒప్పందాలను రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. వృద్ధులను విస్మరిస్తే చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. చాపాడు మండలం చియ్యపాడుకు చెందిన కృష్ణారెడ్డి, జమ్మలమడుగుకు చెందిన బాలమ్మ, దువ్వూరుకు చెందిన మహమ్మద్ గౌస్ తమ ఆస్తిని వారసులకు రాసిచ్చారు. వారసులు వారి పోషణను పట్టించుకోకపోవడంతో రోడ్డున పడ్డామని జమ్మలమడుగు ఆర్డీఓను ఆశ్రయించారు. క్షేత్రస్థాయిలో విచారణ జరిపిన సాయిశ్రీ ఆస్తుల బదిలీలను రద్దు చేశారు.
మనకి సెక్షన్ ట్వంటీ త్రీ కింద వాళ్ళు ఏదైనా గిఫ్ట్ డీడ్ కానీ ఏదైనా రిజిస్ట్రేషన్ చేసి ఉన్నట్లయితే దాంట్లో చాలా మంది తెలియక ఆ డాక్యుమెంట్ రైటర్స్ రాస్తున్నప్పుడు వాళ్ళు మాకు ప్రేమ అభిమానాలతో ఇచ్చేస్తున్నాము అని చెప్పి వాళ్ళకి కంప్లీట్ గా వాళ్ళ రైట్స్ అనేవి ఆ డీడ్ లో రాసి ఇచ్చేస్తున్నారు. అలా కాకుండా ఒక క్లాజ్ అంటే మా తదనంతరం ఇస్తామని కానీ అలాంటి ఒక కండిషన్ అనేది పెట్టినట్లయితే వాళ్ళ రైట్స్ కూడా సేఫ్ గార్డ్ అవుతాయి. అండ్ లీగల్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మనం వాళ్ళకి ఏదైనా ఆర్డర్ ఇంకా స్ట్రాంగ్ గా ఇవ్వడానికి ఉంటుంది. సో దీన్ని కొంచెం పబ్లిక్ లో అవేర్నెస్ అనేది తీసుకెళ్లాల్సిన నెసెసిటీ చాలా ఉంది.